Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజైతే మిగిలిపోయిన అన్నంతో ఈ పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనము అన్నం మిగిలినప్పుడు దాన్ని పారేస్తూ ఉంటాము, లేకపోతే దాంతో చిత్రాన్నం లాంటివి చేసుకుంటూ ఉంటాము. ఒక్కసారి ఇలా పొంగనాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి అందరూ. మిగిలిపోయిన అన్నమైనా పర్లేదు, ఫ్రెష్గా ఉన్న అన్నమైనా పర్లేదండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని కొన్ని నీళ్లు వేసేసుకొని బాగా మెత్తగా క్రీమ్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. అన్నం అనేది మెతుకు మెతుకు ఉండకుండా బాగా మెత్తగా రావాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఎప్పుడైనా ఎక్కువ అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా చేసి పెట్టామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా ఈజీగా తినేస్తారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది అన్నట్టు. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసేసుకొని ఆవాలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులోనే మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకుంటున్నానండి. పచ్చి కరివేపాకు కూడా ఒక రెమ్మని సన్నగా తుంచుకొని వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇందులోనే కాస్త పసుపు అయితే వేసుకుందాం. పసుపు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడ నేను ఇప్పుడే వేసుకున్నానండి ఆయిల్లోనే. అంతా ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే బాగా సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము అయితే వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటాయి మనం ఇలాగా వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏమైనా స్నాక్ చేయాలనుకుంటే కూడా ఇలా చేసి పెట్టొచ్చు అన్నట్టు. చూడండి, ఇందులో ఒక రెండు నిమిషాల పాటు మనం ఆయిల్లో ఈ విధంగా క్యారెట్ తురుముని కూడా ఫ్రై చేసామంటే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంతా బొంబాయి రవ్వ అయితే వేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకోకండి బొంబాయి రవ్వ, ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ సోడా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇక్కడ సోడా వేయకుండా హెల్దీగా అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు రవ్వ వేసుకున్నాక ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం అన్నంని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్నది ఇందులో వేసేసుకోవాలన్నట్టు. కొద్దిగా గోరువెచ్చగున్నా కూడా పర్లేదండి. మొత్తం ఇందులో వేసేసుకొని ఇక్కడ రెండు మూడు టీ స్పూన్లంతా పెరుగైతే వేస్తున్నానండి. ఫ్రెష్ పెరుగిదేమి పుల్లటిది కాదు. అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాం. మీరు రవ్వ ఎక్కువ వేసుకునేటట్టుంటే పెరుగన్న ఎక్కువ వేసుకోవాలి, లేదంటే కొద్దిగా సోడా కూడా వేసుకోవాల్సి ఉంటుందండి. లేదంటే మనకి రవ్వ అనేది మెత్తగా ఉండిపోతుంది, బాగా స్టీమ్ అవ్వదు అన్నట్టు. కన్సిస్టెన్సీ చూసుకొని కొన్ని నీళ్ళు వేసేసుకొని పిండి అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా స్పీడ్గా మిక్స్ చేసుకున్నామంటే పిండి అనేది కాస్త ప్లఫీగా వస్తుందండి, రవ్వ కూడా కాస్త నానుతుంది అన్నట్టు.
మనము అలాగే క్యారెట్తో పాటు ఫ్రై చేసుకున్నాం కదా, కొద్దిగా నానితే సరిపోతుంది. చూడండి, మనకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. పొయ్యి మీద పొంగనాల ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత అన్ని గుంతల్లోకి కొద్ది కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. నూనె మీ ఇష్టం అండి, మీకు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందంటే అలా వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ వేసుకోను, లైట్గా ఒక్కొక్క డ్రాప్ లాగా వేసుకుంటాను అన్నట్టు. ఇప్పుడు అన్ని గుంతల్లోకి ఈ విధంగా పిండి అయితే సెట్ చేసుకోవాలి. మనం ఇక్కడ సోడా వేయలేదు కాబట్టి మనకి ఇవి పొంగుతూ రావండి. మనం ఎంత పిండి వేసామో అంతే ఉంటాయి అన్నట్టు. చూడండి, ఈ విధంగా అన్ని గుంతల్లోకి సెట్ చేసుకోవాలన్నట్టు. ఒక్కొక్క టీ స్పూన్ పెట్టుకున్నా సరిపోతుంది. నేను తీసుకున్న ప్యాన్కి అయితే ఒక టీ స్పూన్ బ్యాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా అన్ని గుంతల్లో వేసేసుకొని ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నామంటే ఒక సైడ్ బాగా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నట్టు. నిదానంగా రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూడండి, బాగా ఎర్రగా కాలినాయి కదా. ఇదే విధంగా రెండో సైడ్కి అన్నీ టర్న్ చేసేసుకోవాలి. ప్యాన్కి కూడా అంటుకోకుండా చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయండి. మనకి ప్యాన్కి స్టిక్ అవుతాయన్న టెన్షన్ కూడా లేదు. ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు ఈ విధంగా చేయొచ్చు, లేదంటే ఫ్రెష్ అన్నం ఉన్నా కూడా ఏమైనా డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు కూడా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. రెండు వైపులా ఈ విధంగా కాల్చుకున్నామంటే మనకి ఇన్స్టెంట్గా హెల్తీగా Annam to ponganalu అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలు పెద్దలు చాలా బాగా లైక్ చేస్తారు. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో కలుద్దాం.